Hello friends, welcome to my channel RS Tailoring. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇదిగోండి ఈ శారీ చూసారు కదా, క్రష్ శారీ అనమాట. And brasso and rolling gold printing అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఇప్పుడు ట్రెండీ శారీ కదా, మీకు తెలుసు కదా, ఆన్లైన్లో ఇన్స్టాగ్రామ్లోనే యూజ్ చేస్తున్నారు ఈ శారీని. దీన్ని వచ్చేసి ఇప్పుడు మనం డ్రెస్ అనమాట, దీన్ని స్టిచ్చింగ్ చేద్దాం అనుకుంటున్నాను. చాలా అంటే చాలా నీట్గా ఉంటుందండి. ఫైనల్ లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా కటింగ్ అయితే అవ్వలేదు, మీకు ఒకసారి చూపిద్దామని చెప్పేసి నేనైతే చూపిస్తున్నాను. చాలా బాగుంది కదండి. ఇలా బార్డర్ కింద వచ్చేసి ఈ అంచుని తీసేసి ఓన్లీ హ్యాండ్స్కి అండ్ కింద వరకే వచ్చేలా అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు మనం డ్రెస్ స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళిపోదాం అండ్ కటింగ్లోకి స్టిచ్చింగ్లోకి. ఫ్రెండ్స్, ముఖ్యంగా చెప్తున్నాను, ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయొద్దు. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే ఈ వీడియోని షేర్ చేయండి. అంతేకాదండి, ఒక చిన్న లైక్ కూడా చేయండి. ఎంత కష్టపడి స్టిచ్చింగ్ చేసి వీడియో తీసి పెడుతుంటే మీరు లైక్ చేస్తేనే కదా ఫ్రెండ్స్ నాకు సపోర్ట్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ చూసారు కదా, నేనైతే బ్లౌజ్ పీస్ని పైన బాడీకి వచ్చేసి కాటన్ పీస్ తీసుకుంటున్నాను. నడుం లూజ్ అండి, అంటే చెస్ట్ దగ్గర శంఖ భాగం దగ్గర 18 అంగుళాలు ఉంది. మనం అటు ఒక 2 అంగుళాలు ఇటు 2 అంగుళాలు పెట్టుకుందాం. ఎక్స్ట్రా 22 ఇంచెస్లు పెడుతున్నానండి, ఎందుకన్నా మంచిదని చెప్పేసి. ఎందుకంటే ఇది ఫుల్ డ్రెస్ కదా, మనకి కొంచెం ఒక 1 ఇయర్ కూడా వేసుకోవడానికి ఉండేలా స్టిచ్ చేసుకోవాలి. అందుకని చెప్పేసి 4 అంగుళాలు ఎక్స్ట్రా అయితే తీసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇది వచ్చేసి నేను పొడవు కట్ చేసుకున్నాను కదా, లూజ్ కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం పొడవు అయితే తీసుకుందాము, ఎంత ఉందో. గ్రీన్ పెట్టుకో, పెసరపచ్చ పొడవు అయితే ఇదిగోండి 13.5 ఉందండి. నికరం పొడవు వచ్చేసి 13.5 ఉంది. ఈ డ్రెస్కి వచ్చేసి ఒక 1 ఇంచ్ పొడవు తగ్గించమన్నారు. నేను 13.5 ఎంత ఉందో 13.5 పెడుతున్నాను. వాళ్ళు ఎలాగో 1 ఇంచ్ తగ్గించమన్నారు కాబట్టి నికరం మనకి 12.5 అలా వస్తుందన్నమాట. ఓకేనా? స్టార్టింగ్ పొడవు అయితే నేను తీసేసుకున్నాను.
నెక్ వచ్చేసి 6 ఇంచెస్ తీసుకున్నానండి. నెక్ డౌన్ 6 ఇంచెస్ తీసుకున్నాను. నెక్ రౌండ్ వచ్చేసి 2.25 తీసుకున్నానండి. కుట్టిన తర్వాత 2.5 వస్తుంది, సరిపోతుంది. షోల్డర్ 6 అంగుళాలు తీసుకున్నానండి షోల్డర్. చంక డౌన్ వచ్చేసి 5.5 ఇంచులు తీసుకున్నాను. నెక్ ఇదిగోండి చక్కగా రౌండ్ మనం ఏదైతే గీసుకున్నామో అలా కట్ చేసేసుకోండి. మీకు ఎంత నెక్ కావాలో అంత అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి వెనక మెడ గీస్తున్నానండి. ఫ్రంట్ మెడ మీద వెనక మెడ ఒక అంగుళం కిందకైతే దింపుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాడీ కటింగ్ అయితే అయిపోయింది. అదిగోండి, ఇది ఫ్రంట్ నెక్ అనమాట. మనకి లూజ్ ఎంత కావాలో ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి సరిపోయేలాగా తీసుకుందాం. ఇదిగోండి, శారీకి అయితే పళ్ళు వచ్చిందనమాట. నేను ఈ పళ్ళుని తీసేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఈ బాడీ వేస్ట్ క్లాత్ని అయితే తీసేసుకున్నాను, పళ్ళు దగ్గర తీసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నడుము లూజ్ ఎంత ఉందో చూసుకొని ఉజ్జాయింపు తీసేస్తున్నానండి. ఫస్టే మనకేం కొలతలతో రాదు శారీ కదా, చక్కగా మనం తీసేసుకొని ఉజ్జాయింపుని తీసేసుకొని లైనింగ్ జాయింట్ వేసుకున్న తర్వాత వేస్ట్ అంతా కట్ చేసుకోవచ్చు. ఓకేనా?
కరెక్ట్గా సరిపోయింది కదండి. ఈ అంచు కూడా బ్యాక్ వెనక భాగంలో ఉన్న అంచు కూడా కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మళ్ళీ రెండు సగాలు చేసుకుంటే ఒక పీస్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి, ఒకటి వచ్చేసి బ్యాక్ పార్ట్కి సరిపోతుందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అన్నమాట. చూసారు కదా, ఇలా మనం కట్ చేసేసుకుంటే సింపుల్గా బాగుంటుంది. హ్యాండ్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అండి. 3/4 హ్యాండ్కి కింద చిన్నగా కుచ్చు అయితే పెట్టాలన్నమాట. మనకి వస్తున్నాయి కదండి, ఇలా 1 ఇంచ్ కుచ్చు వస్తుంది కదా హ్యాండ్ దగ్గర, ఇలా కుచ్చు అయితే పెట్టాలి. కుదిరితే స్టిచ్చింగ్ చేసేటప్పుడు పెడతాను ఫ్రెండ్స్. 10 ఇంచెస్ సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి 6.5 పెడుతున్నాను, 6.5. ఓకేనా ఫ్రెండ్స్, హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు నేను కాటన్ క్లాత్ అయితే మీటర్ తీసుకున్నాను కదండి. నేను హ్యాండ్ అదే ఏం తీసుకుందామా అని ఆలోచించానండి. అయితే నేను వచ్చేసి పింకే తీసుకుంటున్నాను. ఇంకోటి హ్యాండ్ వచ్చేసి నేను ఈ పింక్ క్లాత్ తీసుకుని ఈ గ్రీన్ కలర్తో కుచ్చు అయితే పెడదాం అనుకుంటున్నానండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఒక చిన్న మాట చెప్తాను. నేను హ్యాండ్ సరిపోయేలాగా కట్ చేయలేదు, ఎందుకంటే ఈ క్లాత్ చూసారు కదా, ఈ మామిడి పిండి ఉంది, ఆపోజిట్లో ఫోల్డ్ చేసినప్పుడు ఆ మామిడి పిండి ఆపోజిట్లో వచ్చిందనమాట. చూసారా, ఇది ఒకలా ఉంది, ఇదిగోండి ఇది ఒకలా ఉంది. అందుకని చెప్పేసి మనం ఓన్లీ పీస్ మాత్రమే తీసుకున్న తర్వాత తెలియక కొత్త వాళ్ళు చేసే మిస్టేక్ అయితే ఇదేనండి. జాగ్రత్తగా కట్ చేసుకోండి.
చక్కగా ఇప్పుడు మనకి ఎటు సైడ్ కావాలంటే అటు సైడ్ పెట్టుకోవచ్చు అనమాట. చూసారా, మామిడి పింద కరెక్ట్గా ఫోల్డ్ చేసుకున్నాను. ఇలాంటి చిన్న చిన్న అవగాహనతో మనం అయితే ఉండాలండి. ఈ గ్రీన్ కలర్ వచ్చేసి కుచ్చు పెడుతున్నాను, ఫైనల్గా చూద్దాము. ఓకే, ఇప్పుడు మనకి బాడీ పార్ట్స్ అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసేసాను. ఇప్పుడు మనకి ఏముంది, ఇంకా మెయిన్ పార్ట్ తీసుకోవాలి. ఓకేనా, శారీలో నేనైతే పళ్ళు కట్ చేసి తీసాను కదండి, హ్యాండ్స్కి కూడా తీసేసాను, బాడీకి తీసేసాను. ఇక మిగతా అది ఎంత ఉందో అంతా కూడా మనం డ్రెస్కి పెట్టేసుకుందామండి. మనకి మినిమం 3 మీటర్స్ కన్నా ఎంత ఎక్కువ ఉన్నా బాగానే ఉంటుందండి. ఇప్పుడు నేను ఇలా చక్కగా ఫోల్డ్స్ అయితే చేసుకున్నాను శారీ మొత్తాన్ని. ఇప్పుడు మనకి ఎంత పొడవు కావాలనేది చూసుకొని ఆ పై భాగంలో ఉన్న అంచుని తీసేద్దాం. కరెక్ట్గా ఇక్కడికి వచ్చిందనమాట. మనకి కావాల్సింది కూడా ఇంతే కదండి, ఆ డ్రెస్ పెడితే ఇక్కడికే వచ్చిందనమాట. ఓకేనా, ఈ పై భాగంలో ఉన్న అంచుని అయితే తీసేసాను. ఇప్పుడు చక్కగా సన్నగా కుచ్చు పెట్టుకుంటే ఇలా పొడవు అయితే మనకు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్. ఓకే, లైనింగ్ వచ్చేసి నేను 2 మీటర్స్ తీసుకున్నానండి. 2 మీటర్ లైనింగ్ అయితే మనకి సరిపోద్ది. ఇది వచ్చేసి నేను క్రాస్ లాగా 6 ముక్కల లంగా ఉంటుంది కదా, ఆ స్టైల్లో అయితే కట్ చేస్తున్నాను. కొంచెం ఏమనుకోకండి ఫ్రెండ్స్, వర్క్ అవుతుంది, వర్కర్స్ వర్క్ చేస్తున్నారనమాట. కొంచెం రీసౌండ్ వస్తుంది. మరి వీడియో తీసినంతసేపు వర్క్ ఆగిపోతే మనకి మరి ఇబ్బంది కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి వాళ్ళ వర్క్ వాళ్ళే నేను తీసేస్తున్నాను. మళ్ళీ నాకు వాయిస్ ఇవ్వడానికి కూడా మొన్న చూసారా లేట్ అయిపోతుందని చెప్పేసి డైరెక్ట్ అయితే వాయిస్ ఇచ్చేస్తున్నానండి. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, కాకపోతే ఏమీ అనుకోకండి. నేను మళ్ళీ కొంచెం చేసే పనిని విధానం క్లియర్గా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇదిగోండి 6 ముక్కల లంగా స్టైల్లో కట్ చేసుకున్నాను. అప్పుడు మనకి లెంత్ అయితే ఎక్కువ వస్తుందన్నమాట. అందరికీ తెలుసు కదండి 6 ముక్కల లంగా ఎలా కట్ చేసుకోవాలో, ఆ స్టైల్లో కట్ చేసుకొని చక్కగా పెట్టుకుంటే మనకి పై లూజ్ కానీ కింద లూజ్ కానీ బాగుంటుంది. ఇప్పుడు ఆల్రెడీ ఇది ఒక కుచ్చు పెడతాం, మళ్ళీ దీనికి కుచ్చు పెడితే ఇది ఎక్కువైపోయి నడుము లావుగా అనిపిస్తుంది. అందుకని లోపల లైనింగ్ ఎక్కువగా కుచ్చు లేకుండా మనం పెట్టడానికి ట్రై చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? Okay friends,
చూసారు కదండి, నేను ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ని లైనింగ్ అయితే చక్కగా జాయింట్ వేసేసుకున్నాను. మీకు వీడియోలో ఫ్రంట్ పార్ట్కి రౌండ్ నెక్ అయితే కట్ చేశాను కదా, తర్వాత మళ్ళీ సిస్టర్ కాల్ చేసి అక్క నాకు కొంచెం స్క్వేర్ నెక్ పెట్టండి అని అడిగారు. అడిగితే నేను ఇంక దాన్ని రౌండ్ని స్క్వేర్ అయితే చేసేసానండి. తర్వాత ఇదిగోండి చక్కగా ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ వేసేసుకున్న తర్వాత నేనైతే షోల్డర్స్ జాయింట్ చేశానండి. షోల్డర్స్ జాయింట్ చేసేటప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, బ్యాక్ పార్ట్ నెక్ తిప్పుతున్నప్పుడు ఆ నెక్ క్లాత్ని అలా అయితే ఉంచుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఖర్చులు చక్కగా నీట్గా వెనక భాగంలోకి పీసులు రాకుండా షోల్డర్ మీద అలా వస్తుంది. నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు ఫోల్డ్ చేసుకోండి. చక్కగా షోల్డర్ దగ్గర పీసులు బయటికి రాకుండా చక్కగా రెడీమేడ్ లుక్ అయితే వస్తుంది. ఆ తర్వాత షోల్డర్స్ ఎక్కువ తక్కువలు ఏమైనా ఉంటే దాన్ని వేస్ట్ని కవర్ చేసుకోండి. అదిగోండి ఫోల్డ్ చేసుకొని మీకు ఇష్టమైతే చేతి పని చేసుకోండి, లేదు చేతి పని చేసుకోవసరం లేదు స్టిచ్చింగ్ వేసేసుకుంటాను అంటే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు చక్కగా స్టిచ్చింగ్ అయితే వేసుకోండి. ఒక కుట్టు వేసుకుంటే నీట్గా ఉంటుందండి. ఇది డ్రెస్ కాబట్టి నేను ఇంకా స్టిచ్చింగ్ అయితే వేసేసాను. చేతి పని చేస్తే ఇంకా అది ఊడిపోయిందనుకో మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడతారని చెప్పేసి నేను స్టిచ్ వేసాను. చూస్తారు కదా, షోల్డర్స్ అతికేసుకున్న తర్వాత ఎక్కువ తక్కువలు ఏమైనా ఉంటే అలా వేస్ట్ని కట్ చేసుకోండి షోల్డర్ భాగంలో. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ చూపిస్తున్నాను. హ్యాండ్స్ నేనైతే స్టిచ్చింగ్ చేయలేదండి, ఇంకా నేను కుచ్చు పెట్టుకుంటానని చెప్పాను కదా, అంచు ఉన్న క్లాత్తో, దాంతో అయితే చక్కగా నేను ముందుగానే ఒక 2 అంగుళాలన్నర వెడల్పులో తీసుకొని దాన్ని ఫోల్డ్ చేసుకొని చక్కగా కుచ్చు అయితే పెట్టుకున్నానండి. వీడియోలో చూస్తున్న విధంగా మీరు కుచ్చు పెట్టుకొని లైనింగ్ పీస్కి జాయింట్ చేసుకోండి. ఈ ఖర్చులు లోపలికి వెళ్ళిపోయే విధానంలో నేను చూపిస్తున్నానండి. ఆ లైనింగ్ అతికేసుకున్న తర్వాత అంటే మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్కి జాయింట్ వేసేసుకున్న తర్వాత కుచ్చు వేసుకున్నారు అంటే మళ్ళీ ఇంకొక వేస్ట్ క్లాత్ పెట్టి దాన్ని కట్టడమో లేకపోతే ఆ పీసులు అవతల వైపున రావడమో జరుగుతాయి. అందుకని చెప్పేసి అలా కాకుండా ఒకేసారి పీసులు అనేవి ఆ సైడ్ ఉన్న వేస్ట్ పీస్ అనేది బయటికి రాకుండా ఉండడం కోసం ఫస్ట్ నేనైతే లైనింగ్కి జాయింట్ వేసుకున్నానండి. చక్కగా అలా లైనింగ్కి జాయింట్ వేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, అది అడుగు భాగంలో పెట్టుకొని ఉల్టా వేసుకొని అలా స్టిచ్ వేసుకుంటే చక్కగా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మనకి ఆ ఖర్చులు అనేవి లోపలికి వెళ్ళిపోతాయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కుచ్చు పెట్టుకోవాలనుకుంటే కొత్త వారైతే ఆ విధంగా స్టిచ్చింగ్ చేసుకోండి. ఆల్రెడీ మనం ముందే కుచ్చుని అతికేసుకున్నాం కాబట్టి రిటర్న్ తిప్పి ఏదైతే స్టిచ్ మనకి కనిపిస్తూ ఉంటుందో ముందు కుట్టింది అదే స్టిచ్ మీద మళ్ళీ స్టిచ్ వేసుకోండి. అప్పుడు వెనక భాగంలో మనకి కుట్టు కనిపించకుండా అదిగోండి అలా చక్కగా నీట్గా ఉంటుందన్నమాట. ఖర్చులన్నీ పై భాగంలోకి వెళ్ళిపోతాయి కాబట్టి లైనింగ్ మీద the main fabric మీద ఒక స్టిచ్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత లైనింగ్ కూడా జాయింట్ అయితే వేసుకున్నాను అనమాట. నేను ముందుగా వేసుకోలేదు కదా ఫ్రెండ్స్, అందువల్ల ఇప్పుడు వేసుకుంటున్నాను.
అదిగోండి, ఇది రెండో హ్యాండ్ అనమాట. ఒక హ్యాండ్ ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసేసాను. ఇప్పుడు ఈ హ్యాండ్ చూస్తున్నారు కదా, ఇది కూడా నీట్గా ఇలా అయితే జాయింట్ అయితే వేసేసుకుంటున్నాను. అంటే తిరగపెట్టి లైనింగ్ అతుకుతారు కదా అక్క, ఇలా అతుకుతున్నారు అంటే ఏం కాదు ఫ్రెండ్స్, అంటే స్టిచ్చింగ్ వరుసగా వచ్చింది కదా, అయినా లైనింగ్ అడుగు నుంచి మనకి కనిపిస్తుంది కాబట్టి ఇలా స్టిచ్ చేశాను. ఇది కరెక్ట్ అని నేను చెప్పను, ఇలాగే అతుక్కోవాలని జాయింట్ వేయాలని నేనైతే చెప్పను ఫ్రెండ్స్. వీలుగా ఉందని చెప్పేసి నేను అలా చేశాను. అడుగు నుంచి మనకి లైనింగ్ కనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. చక్కగా హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత రెండు హ్యాండ్స్ని కూడా కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని వేస్ట్లు ఏమైనా ఉంటే కట్ చేసుకొని సెంటర్ పాయింట్లో ఒక చిన్న డాట్ పెట్టుకొని నేను క్రాస్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రంట్ క్రాస్ అయితే చూసారు కదా, చక్కగా తీసిన తర్వాత నేను ఏం చేశానంటే దాన్ని మళ్ళీ స్టిచ్ వేసుకున్నాను. ఇది సిల్క్ అండ్ రోలింగ్ కదా, జరిగిపోతుంది అనమాట. కుట్టేటప్పుడు సింపుల్గా ఈజీగా ఉండాలని చెప్పేసి నీట్గా ఉంటుందని స్టిచ్చింగ్ కూడా వేసేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేనైతే హ్యాండ్స్ జాయింట్ వేస్తున్నాను. నేను వచ్చేసి చాలామంది అండి ఒక చివరి నుంచే వేస్తారు, నాకైతే అలా అలవాట్లేదండి. నేను సెంటర్ నుంచే స్టార్టింగ్ చేస్తాను. ఇటు నుంచి సెంటరే, అటు నుంచి సెంటరే. ఎందుకంటే సెంటర్ భాగంలో వేయడం వల్ల హ్యాండ్ అయితే సాగదనమాట. ఒక చివరి నుంచి స్టార్ట్ చేసుకొచ్చేటప్పటికి ఏమవుతుందంటే అది వంపు తిరక్క మెయిన్ షోల్డర్ దగ్గరికి వచ్చేటప్పటికి సాగుతుందన్నమాట. మనం వంపు తింపేటప్పుడు మనకే తెలియకుండా సాగుతుంది హ్యాండ్. అందుకని చెప్పేసి నాకు ఇలా అలవాటు. చాలామంది సీనియర్స్ అలా కూడా కుడతారండి, అది రాంగ్ అని నేను చెప్పను. అది సీనియర్స్కి అయితే ఇంకా అది పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. కొత్త వారికి అయితే ఇలా యూస్ చేసుకున్నారంటే ఇలా స్టిచ్చింగ్ చేస్తే నీట్గా ఉంటుందని నా ఉద్దేశం. ఓకేనా ఫ్రెండ్స్, అదిగోండి ఒకవైపు ఇటు నుంచి అతికాను కదా, ఇప్పుడు అక్కడి నుంచి మళ్ళీ రివర్స్ తిప్పుకొని మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ చేసుకున్నాను అనమాట. హ్యాండ్స్ జాయింట్ అయితే అయిపోయిందండి. చక్కగా హ్యాండ్స్ అయితే నేను రెండు జాయింట్ వేసేసుకున్నాను. షోల్డర్ దగ్గర కూడా నీట్గా అయితే వచ్చిందనమాట. ఇప్పుడు వచ్చేసి నేను ఇంకా సైడ్ భాగంలో ఒక సైడ్ అయితే జాయింట్ అయితే వేసుకుంటున్నానండి. ఇలా ఒక సైడ్ ఎందుకు వేస్తున్నాను అంటే మనం కింద అతికే కుచ్చు ఉంటుంది కదా, అది జాయింట్ లేదు, ఏక పీస్ అనమాట. మొత్తం ఒకటే లెంత్ ఉంటుంది కాబట్టి ఇంక దాన్ని మళ్ళీ కట్ చేసుకుని ఫ్రంట్ బ్యాక్ జాయింట్ వేసుకోవడం బదులు దీనికి ఒక సైడ్ జాయింట్ వేసేసుకొని మనకి ఒకేసారి చివరి వరకు కూర్చుని జాయింట్ చేసుకొని మళ్ళీ ఈ సైడ్ వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి దాన్ని కటింగ్ చేసే పని లేకుండా దీన్ని జాయింట్ అయితే వేసుకున్నాను. డాట్స్ కూడా చక్కగా మన షోల్డర్ని సెంటర్ పెట్టుకొని డాట్స్ వేసుకోండి. నడుం లూజ్ చూసాను కదా, కొంచెం ఎక్కువ అనిపించింది, అందుకని చెప్పేసి ఇంకో స్టిచ్ వేసుకొని సరిపడా ముందే మనకి ఎంత కావాలో అంతే పెట్టుకోండి. లైనింగ్ 6 ముక్కల లంగా టైప్ అని చెప్పాను కదా, అది కూడా నేను ముందే జాయింట్ అయితే వేసేసుకున్నానండి. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి చిన్న చిన్న పనులు అయితే ముందే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్, నాకు కుచ్చు పెట్టడం చూపించండి అక్క అని చెప్పేసి. ఇదిగోండి, సన్నగా క్రష్ క్లాత్తో ఎలా కుచ్చు పెట్టుకోవాలనేది నేను మీకు చూపిస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు చేతుల సహాయంతో చక్కగా అలా కుచ్చు అయితే పెట్టుకోవాలండి. ఒక సింగిల్ హ్యాండ్తో అయితే అవ్వదు, రెండు పక్కలా పట్టుకొని బ్యాలెన్స్డ్గా పెట్టుకోవాలి. అంతేకాదు ఫ్రెండ్స్, ఇలా పాదం ఎత్తాలి కదా అక్క అని మీరు అడగొచ్చు. నార్మల్ మిషన్కి అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇది జాక్ మిషన్ వల్ల నేను కాలు సహాయంతో పాదం ఎత్తుకుంటూ మనం కుచ్చు పెట్టేటప్పుడల్లా జస్ట్ లైట్గా పాదం ఎత్తామనుకోండి, ఆ సన్న కుచ్చు పాదం కిందకి వెళ్ళిపోతుంది అనమాట. ఒకవేళ నార్మల్ మిషన్ ఉన్నప్పుడు కూడా కుట్టేటప్పుడు కుట్టుకుంటూ చక్కగా స్లో చేసుకొని పాదం ఎత్తుకొని సన్న కుచ్చు రెండు ఏళ్ల మధ్యలో అలా తోసుకుంటూ కుచ్చు పెట్టకూడదండి, క్లాత్ తీసి తొయ్యాలన్నమాట. అప్పుడు తోస్తూ ఉంటే మనకి అలా సన్న కుచ్చు అయితే వస్తుంది. నడుముకి సరిపడా కుచ్చు పెట్టుకున్న తర్వాత మనకి ఆల్రెడీ లైనింగ్ తయారు చేసి పెట్టాను కదండి ముందుగానే, ఆ లైనింగ్కి నేనైతే జాయింట్ వేసుకుంటున్నాను. కుచ్చు పెట్టేసుకున్న తర్వాత చక్కగా లైనింగ్ రెండు కూడా ఒకేసారి జాయింట్ వేసేసుకుంటే మనకి నడానికి స్టిచ్ వేసుకున్నప్పుడు చాలా నీట్గా సింపుల్గా అయిపోతుంది అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కలా వేసుకున్నప్పుడు ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇలా ముందే జాయింట్ వేసి అయితే నేను పెట్టుకుంటాను. మీరు కూడా అలాగే స్టిచ్ చేసుకోండి. చాలామంది నడుము మీద పెట్టి కుచ్చు పెట్టుకుంటారు. అలా కుచ్చు పెట్టుకోవడం వల్ల చాలా ఇబ్బంది అయిపోతుంది, టైం పట్టేస్తుంది. మనకి ఎంత కావాలో అంత కొలుసుకొని కుచ్చు పెట్టేసుకొని చక్కగా నేను చూపిస్తున్న విధంగా ఒక సైడ్ నుంచి మనకి కుచ్చు జాయింట్ అయితే వేసుకున్నామంటే చక్కగా నీట్గా ఫ్రాక్ అయితే తయారైపోతుందండి. చాలా సింపుల్ అనమాట. మన బ్లౌజ్ కుట్టే విధానంలోనే ఉంటుంది, పెద్ద ప్రాసెస్ అయితే ఏమీ ఉండదండి. ఫ్రాక్ నేను కుట్టగలనా లేదా, అమ్మో డ్రెస్సు పెద్ద డ్రెస్ నేను కుట్టగలనా లేదా అనే థాట్ అయితే మీరు తీసేయండి. ఇప్పటి వరకు కుట్టినంత బ్లౌజు విధానమే కదా, నెక్ తిప్పాను, షోల్డర్స్ తిప్పాను. తర్వాత ఇప్పుడు వచ్చేసి జస్ట్ మీరు కుచ్చు పెట్టే విధానం, మీకు ఏ మోడల్లో కుచ్చు కావాలంటే అలా కుచ్చు పెట్టుకుంటే మనకి డ్రెస్కి అందం అయితే వస్తుంది. చూసారు కదా, నేను చివరి వరకు చక్కగా ముందే కొలుసుకున్నాను కాబట్టి ఎంతవరకు వచ్చేసిందో, మనకి నడుము లూజ్ ఎంత కావాలో అంతే కుచ్చు పెట్టుకున్నాను కాబట్టి ఒకేసారి జాయింట్ వేసేసుకోవడం వల్ల చక్కగా నీట్గా అయిపోయిందనమాట. కొలుసుకోకుండా అప్పటికప్పుడు పెట్టుకున్నాం అనుకోండి, సగం కుచ్చు పెడతాము, మళ్ళీ ఎక్కువ తక్కువ అయిపోతుంది, ఇలా ఇబ్బంది అవుతూ ఉంటుందన్నమాట. ఇంక తర్వాత నేను వచ్చేసి హ్యాంగర్స్ అయితే తయారు చేస్తున్నానండి. సింపుల్గానే, పెద్ద ఎక్కువ మోడల్ ఏం కాదు, 1/2 అదొక కలరు ఇదొక కలరు వేసుకొని నేను ఎప్పుడూ ఎలా పెడతామో రొటీన్గానే పెట్టాను, ఎక్కువ మోడల్ అయితే పెట్టలేదు, నాకు ఇంకా టైం లేదని చెప్పేసి. ఎవరైనా కొత్త వారు ఉంటే ఇలా చక్కగా పెద్దగా, అంటే కొంచెం పెద్దగానే పెట్టమని చెప్పారు. ఆ సిస్టర్ కాల్ చేసి నాకు కుచ్చులు పెద్ద పెద్దగా పెట్టమని అడిగితే నేను అలా పెద్ద పెద్దగా పెట్టాను అనమాట. 1 మీటర్ తీసుకొని తాడుని 2 సగాలు చేసుకొని మొత్తం 5 అయితే పెట్టానండి కుచ్చులు వచ్చేలాగా. అదొక కలరు, పింక్ ఒకటి, గ్రీన్ ఒకటి, పింక్ ఒకటి వచ్చేలా పెట్టుకున్నాను. 5 కుచ్చుస్ అయితే పెట్టుకున్నాను. చాలా నీట్గా అయితే ఉందండి డ్రెస్. అంటే హెవీ డ్రెస్ కదా, హెవీ డ్రెస్ వల్ల ఇవి కూడా బాగానే సెట్ అయినాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కుచ్చులు పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. షోల్డర్కి నేను జాయింట్, I mean వెనక మెడకి నేను జాయింట్ అయితే వేసుకుంటున్నాను. కరెక్ట్గా మీరు 2 అంగుళ 3 అంగుళాల గ్యాప్ ఉంచి ఆ తాడైతే జాయింట్ వేసుకోండి. అంటే షోల్డర్ మెడ దగ్గర నుంచి కిందకి 3 అంగుళాల వెడల్పు వదిలేసుకొని, గ్యాప్ వదిలేసుకొని జాయింట్ వేసుకున్నారంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్, నేను జాయింట్ వేయడం కూడా చూపించాను. ఇప్పుడు మనం సైడ్ జాయింట్ ఎలా వేసుకోవాలని మీకు చూపిస్తాను. ఇప్పుడు ఆల్రెడీ ఒక సైడ్ అయితే మనకి ఉండిపోయింది కదా, ఒక సైడు ఆల్రెడీ అతికేసాను, తర్వాత లైనింగ్ కూడా అతికేసాము, మెయిన్ ఫ్యాబ్రిక్ అన్నీ అతికేసాము. ఇంకా వచ్చేసి మనకు వచ్చి ఆ సైడ్ లాస్ట్లో ఒక భాగం అయితే జాయింట్ వేసుకోవాలి. చక్కగా హ్యాండ్స్ దగ్గర నుంచి మనకి ఎంత కావాలనేది నేనైతే ఫ్రెండ్స్ ఫస్ట్ ఉజ్జాయింపుని వేసేసుకుంటాను. ఎందుకంటే ఫస్టే కొలతలు వేసుకునే బదులు ఒకసారి ఉజ్జాయింపుని వేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ టైం కొలతలు వేసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుందని నడుం దగ్గర వరకు నేను స్టిచ్ వేసి ఆపేసాను. మీరు గమనించండి, మొత్తం చివరి వరకు కుట్టలేదు. నడుం వరకు వేసి పక్కకి లైనింగ్ ఉంది కదా, లైనింగ్ని పక్కకు తీసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ వరకే నేను జాయింట్ వేసుకున్నానండి. ఇది వచ్చేసి ఎక్కువ 4 మీటర్ లూజ్ వచ్చింది కదా, లైనింగ్ అంత లేదు, 2.5 అలా 2 మీటర్సే ఉంది. చూసారు కదా, ఒక్కసారి ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత రెండో స్టిచ్కి మన చీర అంచులు ఎలా అయితే కుట్టుకుంటామో అలా చీర అంచుల్లాగా చక్కగా పీస్ బయటికి రాకుండా, ఓవర్లాక్ ఏం అవసరం లేదండి, చీర అంచులు బయటికి రాకుండా కుట్టుకున్నట్టుగా నేనైతే ఫోల్డ్ చేసి కుట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలా అతుక్కోవాలో చూడండి, అదే I mean lining ఎలా అతుక్కోవాలో చూడండి. అక్కడ నుంచి పక్కకి తోసుకొని లైనింగ్ అతికేసుకుంటే సరిపోతుంది. లైనింగ్ కొంచెం పైన అతకాల్సిన పని ఏం లేదు, ఒక అరంగులు వదిలేసుకొని చక్క సైడ్ అమ్మట కుట్టు వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇప్పుడు నేను కరెక్ట్గా చూసుకొని డబల్ స్టిచ్ కూడా వేసేసుకుంటున్నానండి. ఫైనల్ లుక్ ఎలా ఉందో చూసేద్దాం.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే అండి ఫైనల్ లుక్ అయితే. తనదే డ్రెస్ అండి, వేసుకుని చూసింది, చాలా కరెక్ట్గా ఫిట్ అయిందనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా స్టిచ్ చేశాను, అలాగే సింపుల్గా కూడా ఉంటుందన్నమాట. నేను ఎక్కువగా చక్కగా ఏమీ వేయకుండా నెక్కకు వచ్చేసి పైపింగ్ చేసి హ్యాండ్స్కి కుచ్చుపెట్టి చక్కగా బార్డర్ అయితే తీసుకున్నాను అనమాట. సరే అండి, మన వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే చివరిగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.